ప్రాముఖ్యత ఉంది. ఇది అలంకారానికి, వ్యక్తిగతమైన, సామాజికమైన విశ్వాసాలకు బొట్టు ప్రతిబింబము. అలాగే లలిత సహస్రనామం, సౌందర్య లహరి వంటి పౌరాణిక వాఙ్మయంలో కూడా బొట్టును గురించి, బొట్టు యొక్క ప్రత్యేకత గురించి వివరంగా చెప్పారు. శారీరక అలంకరణలో ప్రధానమైనది కూడా బొట్టు. దీన్ని స్త్రీ పురుష భేదం లేకుండా ఎవరైనా ధరించవచ్చు. ఇంకా బాహ్య అంటే బయట, అంతర్గత శక్తిని బొట్టు అనే బిందువు కేంద్రీకరిస్తుంది. ఇది మూడో కన్నుకు సూచన. అందుకే సాధారణంగా బొట్టును నుదుట మీద రెండు కనుబొమ్మల మధ్య పెట్టుకుంటారు. ఈ స్థానంలో ఆజ్ఞాచక్రము అంటే నాడుల కూడలి ఉంటుంది. ఇది నాడీ వ్యవస్థలో చాలా శక్తివంతమైన.